హలో అండి అందరికీ. ఈరోజు అయితే 32 సైజ్ బ్లౌజ్ అండి. ఇది నడుము లూజ్ వచ్చేసి 32. ఈ బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో ఈరోజు వీడియోలో అయితే నేను చెప్తాను. నేను కుట్టే ఈ మెథడ్లో కనుక మీరు కుట్టండి, ఖచ్చితంగా మీకు సక్సెస్ అనేది వస్తుంది. సింపుల్గా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోతుందండి, ఎక్కడ కూడా మీకు కన్ఫ్యూజ్ లేకుండా. ముందైతే నేను లైనింగ్ని తడిపేశాక ఇలాగ ఐరన్ చేసుకోవాలండి. ఐరన్ చేసుకుంటే మనకి ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. చూడండి, ఎక్కువ తక్కువలు ఉన్నాయి కదా, ఇవైతే ముందు కట్ చేసేద్దాం ఇలా. అలాగే ఇంకొక హాఫ్ ఇంచ్ మార్జిన్తో ఒక లైన్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడైతే బ్లౌజ్లో పొడవు ఎంత ఉందో చూసుకోవాలండి. ఇలా పట్టేసుకొని ఇక్కడ చూడండి, మనము ఇక్కడ బ్యాక్ సైడు ఇలా పట్టాం కదా, బ్యాక్ సైడ్ డాట్స్ ఇక్కడికి ఇలా పట్టేసుకొని ఈ షోల్డర్ కుట్టు దగ్గరికి ఇలా పట్టుకొని మీరు ఇలా బ్లౌజ్తోనే ఇలా పొడవు ఎంత ఉందో చూసుకోవచ్చు. ఎంత ఉందో అంత మార్కింగ్ వేసేసుకోండి. ఇప్పుడైతే టేప్తో చూసుకోవాలి ఎంత ఉంది, 14.5 ఉంది వీళ్ళ పొడవు అండి. అదే పొడవు ఈ చివరి కూడా వేసేయాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలుపుతూ ఒక లైన్ వేసుకోవాలండి. ఇలా లైన్ వేసుకున్నాక ఇక్కడ ఖర్చుల కోసము మనం హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువే పట్టుకోవాలి. ఎందుకంటే మనం కుట్టేటప్పుడు ఇక్కడ హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని కుట్టినప్పుడు కనుక మనం హాఫ్ ఇంచ్ పట్టలేదంటే లూజ్ వచ్చేస్తుంది, బ్లౌజ్ కొంచెం పొడవు వచ్చేస్తుంది. అందుకని కొంచెం తగ్గించుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా. ఇది వచ్చేసి మనకి నడుం పట్టి కోసం ఖర్చుల కోసము, ఇది వచ్చేసి షోల్డర్ ఇక్కడ పడతాం కదా దాని ఖర్చుల కోసము. ఇప్పుడు నడుం లూజ్ ఎంత ఉందో చూసుకోవాలి. నడుం లూజ్ చూసుకోవడం కోసము ఈ కాజా పట్టిని ఇలా మర్చేసి ఇక్కడ నుంచి ఇలా కొంచెం కొంచెంగా ఇలా చూసుకోవాలండి. 31.5, 31.5 కన్నా ఎక్కువ ఉంది, అంటే పావు తక్కువ 32 ఇంచులు ఉంది. ఒక హాఫ్ ఇంచు ఒక పావు ఇంచు తగ్గినా కూడా దాన్ని కలిపేయాలి. ఇప్పుడు ఈ 32 ఇంచుల్ని ఇలా టేప్ని రెండుగా ఇలా మర్చుకోవాలి. దానిలో సగం ఎంత వస్తుంది మనకి, 16 ఇంచీలు. 16 ఇంచీల్లో సగం వచ్చేసి 8 ఇంచీలు. ఇప్పుడు ఈ 8 ఇంచుల్ని ఇక్కడ మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ డాట్స్ పడతాం కదా, ఇక్కడ డాట్స్ మధ్యలో డాట్స్ పడతాం కదా, దానికోసం 1 ఇంచు. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు క్లియర్గా అర్థమవుతుంది. అలాగే ఫిట్టింగ్ కూడా బాగా వస్తుంది ఈ మెథడ్లో కనుక మీరు బ్లౌజ్ కటింగ్ నేర్చుకుంటే. ఇక్కడ 2 ఇంచులు ఖర్చుల కోసం. ఇప్పుడైతే మనం నడుము లూజ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం నెక్ డౌన్ అంటే చంక డౌన్ కోసము 6 ఇంచులు వేసుకోవాలండి. ఈ 6 ఇంచులు వేసుకున్నాం కదా, ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకోవాలి.
ఇలా ఈ 3 లైన్లు అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనకి చెస్ట్ లూజ్ ఎక్కడ వేసుకోవాలంటే ఇదిగో ఈ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ చంకడౌన్ 6 ఇంచులు వేసుకున్నాం కదా, ఇక్కడైతే మనము చెస్ట్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. కోసము మనకి ఈ చంక లూజ్ ఎంత ఉందో చూసుకోవాలండి. చంకలో బ్యాక్ సైడ్ అనమాట, బ్యాక్ సైడ్ ఇలా చూసుకోవాలి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత ఉంది అని. ఎంత ఉంది మనకి 8.25 ఇంచులు ఉంది. మనకి ఒకవైపే చూసాం కదా, 8.25 ఇంచులకి 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి ఇక్కడ, అంటే 9.25 ఇంచులు వీళ్ళకి చెస్ట్ లూజ్ వేయాలి. మీరు ఏ బ్లౌజ్ అయినా కానివ్వండి, ఇలాగా మనకి ఈ చంక లూజ్ అనేది కొలుచుకోవాలన్నమాట. ఈ చంక లూజ్ చూసుకున్నప్పుడు ఎంత వస్తే దాంట్లో 1 ఇంచ్ యాడ్ చేసుకొని చెస్ట్ లూజ్ కోసం అయితే మార్కింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ కూడా ఖర్చుల కోసం 2 ఇంచులు, ఇక్కడ మీ ఇష్టం అండి, 1.5 కూడా పెట్టుకోవచ్చు, 2 ఇంచులు కూడా పెట్టుకోవచ్చు. ఇప్పుడైతే చెస్ట్ లూజ్ అయిపోయింది, నడుము లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు షోల్డర్ వచ్చేసి ఇది ఎంత మనకి 32, నడుము లూజ్ వచ్చేసి 32, అంటే పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి 5.5 ఇంచులు పెట్టుకోవాలి ఇక్కడ. అలాగే నెక్ కోసం 2.5, అదే 5.5ని ఇక్కడ కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కార్నర్లో మనకి 1.5 ఇంచు వేసుకోవాలి, ఎందుకంటే ఇది పెద్ద సైజ్ బ్లౌజ్ కాబట్టి. ఇలా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ని ఇలా ఈ స్కేల్తో ఇలా రౌండ్ చేసుకోండి. ఈ హార్మల్ స్కేల్ ఉంటే మీకు చాలా ఈజీగా ఇలా రౌండ్ తిప్పుకోవచ్చు. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ రౌండ్ వేసాం కదండి, ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంత రావాలి అంటే 8.25 ఇంచీలు వచ్చింది కదా మనకి బ్లౌజ్ కొలత, అదే 8.25 ఇంచులు ఇక్కడ రావాలి. ఇలా చూసుకోవాలి టేప్తో. ఎంత వచ్చింది మనకి 8.5 వస్తుంది, అంటే ఒక పావు ఇంచు పైకి జరపాలన్నమాట. మళ్ళీ ఇదే రౌండ్ని ఇలా కలిపేస్తూ ఇలా రౌండ్ గీసుకోవాలి. అంటే ఎవరికైనా 6 ఇంచీలే పెట్టాలి అని ఏం కాదు, మనకి ఆ బ్లౌజ్ కొలతలో కొలత ఎంత ఉందో దాన్ని మ్యాచ్ అవ్వలేదంటే పైకి కానీ కిందకి కానీ జరుపుకోవచ్చు. చూడండి 8.25 ఇంచులు వచ్చింది, అంటే ఒక పావు ఇంచు కంటే కొంచెం తక్కువే పైకి జరిపాను అనమాట. ఇప్పుడు ఇక్కడ ఎంత వచ్చింది, పావు తక్కువ 6 ఇంచులు పెట్టుకోవాలి.
అలాగే ఇప్పుడు ఇక్కడ నెక్ తీసుకున్నాం కదా, నెక్కి 2.5 తీసుకున్నాం కదా. ఇప్పుడు నెక్ వెనక భాగం కోసము బ్లౌజ్ని ఇలా మడుచుకొని ఇక్కడ ఎంత ఉందో ఇలా మార్కింగ్ వేసేసాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నాక ఒక పావించు ఖర్చుల కోసం ఇక్కడ వేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ 2.5 వేసుకున్నాం కదా, ఇక్కడ 3 ఇంచులు వేసుకుంటున్నా. ఇలా క్రాస్గా వస్తే ఏంటంటే మనకి నెక్ అనేది డీప్గా రౌండ్గా బాగా వస్తుందండి. స్కేల్తో ఇలా నార్మల్ స్కేల్తో ఇలా రౌండ్ చేసుకోవడమే, చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ స్కేల్ ఉంటే కనుక మీకు కటింగ్ అనేది బాగా వస్తుంది. ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు కట్ చేసేద్దాం. ఈ ఎక్స్ట్రా పీస్ని ఇలా కట్ చేసి తీసేయాలి. అలాగే ఇప్పుడు రౌండ్ కట్ చేసుకుందాం. ఇక్కడైతే చిట్కా వేసుకుందాం.
ఇప్పుడైతే బ్యాక్ పార్ట్ నీట్గా ఎలా కటింగ్ చేసుకోవాలో చూశారు కదండి. నెక్స్ట్ వీడియోలో అయితే ఫ్రంట్ పార్ట్ కటింగ్ అనేది పెడతాను మీకు అర్థమయ్యేలాగా. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్.